హలో హాయ్ నమస్తే అందరికీ. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చేసుకోండి, అలాగే చేసుకున్న వాళ్ళకి thank you అండి. ఈరోజు వచ్చిన రెసిపీ వచ్చేసి sweet corn salad. Sweet corn సలాడ్స్కి ఏమేమి కావాలనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇవన్నీ సన్నగా తరుముకొని పెట్టేసేసి ముందుగా స్వీట్ కార్న్స్ని ఆవిరికి ఉడకపెట్టేసుకోండి. ఆవిరికి ఉడకపెట్టేసుకున్న తర్వాత వాటిలో మసాలా, ఉప్పు, కారం, ధనియాల పొడి, చాట్ మసాలా, కొద్దిగా సాంబార్ మసాలా, కొద్ది ధనియాల పొడి వేయాలి. వేసి అవన్నీ ముందుగా ఇవన్నీ కలపాలి. వాటిపైన కలిపేసి మంచిగా అన్నీ కల్ మొత్తం అంతా సరిగ్గా కలి కలిగేటట్టు కలిసేటట్టు కలిపి ఆ తర్వాత క్యారెట్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, టమాటా ఉన్నాయి కదా, అవన్నిటిని ఇందులో వేసేసి మంచిగా కలుపుకొని అంతే అండి, ఇంకేముంటుంది, అంతే మంచిగా కలుపుకొని తినేసేయాలి. చాలా సింపుల్గా అవుతుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మేలు జరుగుతుంది. సి విటమిన్ అందుతుంది. అలాగే గట్ హెల్త్కి, జీర్ణక్రియకు బాధపడే వాళ్ళంటే త్వరగా జీర్ణం అవ్వని వాళ్ళకు కూడా ఇది చాలా హెల్ప్ అవుతుంది. వాళ్ళు ఇలా తినడం వల్ల, ప్రతి ఒక్కరూ ఇలా తినడం వల్ల మన శరీరానికి పోషకాలు అందుతాయి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే సమ్మర్లో మనకు ఎక్కువగా ఆకలి వేయదు. ఇలాంటి షార్ట్ మీల్స్ తీసుకోవడం వల్ల కడుపు కూడా హాయిగా ఉంటుంది. అలాగే ఫుడ్ కూడా లిమిట్ లిమిట్లో తినాలి, ఎక్కువ మోతాదులో తినకూడదు. నా ఈ ఫుడ్ రెసిపీ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.